Hello everyone, welcome to my channel B M Bmmultitasks. ఈరోజు చిన్న బ్లాగ్ చేస్తున్నాను. సో మీరైతే వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ఈరోజు డే అయితే హాట్ వాటర్ తోటి స్టార్ట్ అయింది. సో కొంచెం వెదర్ కూల్గా ఉంది, అంటే నైట్ వర్షం పడడం వల్ల ఏంటంటే నేను కొంచెం వేడి నీళ్ళు చేసి తాగుతున్నాను అనమాట. సో ఇలా అయితే డే స్టార్ట్ చేశాను. తర్వాత ఇక్కడ చూడండి, సో పువ్వులు బాగా పూస్తున్నాయని చూపిస్తున్నాను. సో చాలా హెల్తీగా, చాలా బుషిగా, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. అండ్ ఇప్పుడు ఎండ అంటే మెల్లగా మెల్లగా ఎండ వస్తుంది. సో చాలా ప్లెజెంట్గా అయితే ఉంది ఈరోజు మార్నింగ్ వ్యూ కూడా. అంటే నైట్ నైట్ వర్షం పడుతుంది, నిన్న మొత్తం చాలా ఉబ్బరిస్తుండే, అంటే మస్తు ఎండ ఉండే. ఈరోజు ఓకే అనమాట. సో ఒకసారి కలర్ చూడండి ఎంత బ్రైట్గా ఉందో. అంటే వర్షం రావడం వల్ల అయితే చాలా బాగా పెరుగుతున్నాయి ప్లాంట్స్. సో అండ్ ఈరోజు ఎక్కువ బ్లూమింగ్ వచ్చాయి ఇవేంటి మందారం ప్లాంట్స్కి. సో మొన్న నేను చూపించాను కదా వీడియోలో, సో అప్పుడు మొగ్గలు ఉంటుండే. ఈరోజు చాలా బాగా ఎక్కువ పువ్వులు పూసాయి అన్నమాట. సో చాలా కలరిష్గా బాగున్నాయి. సో మొత్తానికైతే కొంచెం వేడి నీళ్ళు తాగి మొక్కల దగ్గర అలా కొంతసేపు నిల్చున్నాను. సో తర్వాత మీకు ఒకటి చూపిస్తాను. ఈరోజు పప్పు చేసుకుందాం అనేసి కొద్దిగా పప్పులో అలా తినబుద్ధి కావట్లేదు, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందని కొన్ని గోంగూర వేస్తున్నాము. సో ఇందాక నేను చెప్పాను కదా కొంచెం వాటర్ని హీట్ చేసుకొని తాగుతున్నాను అనేసి. తర్వాత ఇక్కడ ఒక కరివేపాకుకి పోపు పెడదామనేసి కరివేపాకు కోసం వచ్చాను అనమాట. సో మా ఇంటి ముందైతే ఒక త్రీ టు ఫోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ వాలంటీర్ ప్లాంట్స్. సో పైన ఆకులు అయితే హెల్తీగా ఉన్నాయి, కింద అంత మచ్చలు వచ్చి సో బ్లాకిష్ కలర్లు ఉన్నాయన్నమాట. సో మీకు ఎవరికైనా అవి ఎలా కంట్రోల్ చేయాలో తెలిసి చెప్పండి. తర్వాత నెక్స్ట్ డే వర్షం పడుతుందని చెప్పాను కదా, సో ఈ టైంలో మనం కొత్త మొక్కల్ని నాటుకుంటే చాలా తొందరగా సెటిల్ అవుతుంది మొక్క, తొందరగా పెరుగుతుంది. సో ఇటు సైడ్ మాకు ఇంతకుముందు చాలా ప్లాంట్స్ ఉండే ఈ చామంతి మొక్కలు, కానీ ఇంకా ఎండ వల్ల అటు వాటరింగ్ లేకపోవడం వల్ల మొత్తానికి డ్రై అయిపోయాయి. అసలు వాటి యొక్క రూట్స్ కూడా లేకుండా అయిపోయినాయి అన్నమాట. అయితే ఈరోజు వాటిని కూడా పక్కన అక్క వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి వాటిని కూడా నాటుతున్నాను. నానమ్మ నాటుతుంది. సో ఒక మొక్కను రూట్స్ తెచ్చుకున్నాను, ఇంకా మిగతావి స్టెమ్ కటింగే. నేను సాధ్యమైనంత వరకు అన్ని స్టెమ్ కటింగే పెడతానండి. చాలా బాగా అయితే నా దగ్గర పెరుగుతాయి అవి, నాకైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. తర్వాత కొన్ని కనకాంబరం నారు, సో వీటిల్ని మేము నైబర్స్ నుంచి తీసుకొచ్చుకున్నాము. అంటే ప్రీవియస్గా అంటే మేము కొంతమంది విత్తనాలను సేవ్ చేసుకుంటారు, కొంతమంది ఇంకా నార్మల్గా అలా వదిలేస్తారు. అయితే ఎప్పుడైతే వర్షాలు పడతాయో అప్పుడు ఏదైతే మొక్క ఉందో దాని కింద ప్లేస్లో ఇవి పడతాయి అన్నమాట, మొలుస్తాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఓపెన్ ప్లేసు. ఇక్కడ ఈ కాకరకాయ పాది ఎంత హెల్దీగా ఎంత బాగా పెరుగుతుందో ఒకసారి చూడండి. అంటే మనం పర్టిక్యులర్గా నాటుతున్నప్పుడు ఇలా వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈసారి అయితే ఇక్కడ ఎంత బాగా వచ్చిందో. సో ఇది మా ఇంటి పక్కన వాళ్ళు ఓపెన్ ప్లేస్లో, ఇది కూడా ఎలా చెప్పనా, వాళ్ళు పర్టికులర్గా వెళ్ళి అక్కడ విత్తనం పెట్టింది లేదు. జస్ట్ నార్మల్ వెజిటబుల్ కట్ చేస్తారు కదా, వెజిటబుల్ కట్ చేసినప్పుడు ఆ వాటర్ని లేకపోతే ఆ పుచ్చిపోయిన కూరగాయలు కానీ ఆ వేస్ట్ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒక ప్లేస్లో వాళ్ళకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పడేస్తారనమాట. సో అలా మొలిచిన మొక్క నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఇదే ప్లేస్లో వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఏదో ఒక పాద అయితే వాళ్ళ దగ్గర గ్రో అవుతుంది. సో దీని మీద ఇప్పుడు ఫ్లవరింగ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే చిన్న చిన్నగా కాయలు స్టార్ట్ అవుతున్నాయి. సో వీటి యొక్క సైజ్ కూడా చిన్నగా ఉన్నాయన్నమాట. ఈ కాకరకాయ పాదని చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎటువంటి మందులు లేవు దానికి, నార్మల్గా నేచర్లో పెరుగుతుంది. సో ఆ కూరగాయలు కూడా చాలా హెల్దీ. సో ఓపెన్ ల్యాండ్ ఉన్న వాళ్ళు జస్ట్ ఇలా చేసేయండి. అంటే మీకు ఏదైనా విత్తనాలు ఉంటే అలా విసిరేయండి. అప్పుడప్పుడు ఎలాగో వర్షాలు పడతాయి కాబట్టి ఆ మొక్కలు అవే పెరుగుతాయి. సో ఇలా అయితే మనం ఖచ్చితంగా ట్రై చేద్దాము. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.